మీనా స్కూటీకి బ్రేక్స్ తీసేస్తూ అడ్డంగా దొరికిపోయిన రోహిణి చెంప పగలగొట్టిన బాలు, షాక్లో ప్రభావతి. ఎందుకు రోహిణి ఈ పని ఎందుకు చేస్తుంది? మరి అలా రోహిణి దొరికిపోయిన తర్వాత బాలు ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక బాలు అయితే చాలా చక్కగా మీనాకి ఒక స్కూటీని కొనుక్కొచ్చేసాడు. ఆ స్కూటీకి ఒక బాక్స్ కూడా పెట్టించాడు. ఆ బాక్స్ పూలను చాలా ఫ్రెష్గా ఉంచుతుంది. ఆ బాక్స్కి పూలగంప అని పేరు కూడా పెట్టేశాడు. అది చూసినటువంటి ప్రభావతి కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇక అలా రగిలిపోతున్నా కూడా ఏమీ మాట్లాడలేక పూల బండి పోయింది, మొబైల్ స్కూటీ వచ్చేసింది, ఇక మీనా తన వ్యాపారాన్ని ఇంకా బాగా చేస్తుంది అని చెప్పేసి శృతి అంటున్న మాటలు అస్సలు ప్రభావతికి మింగుడు పడవు. ఈ బండి ఎన్ని రోజులు ఉంటుందో నేను చూస్తాను, ఇది ఇంట్లో పని చేయదట, పని మనిషిని పెట్టుకుంటే ఈయనగారు డబ్బులు ఇస్తాడట, ఇదుండగా పని మనిషి ఎందుకు రావాలి ఇంట్లోకి, దీన్ని ఎలా అయినా సరే ఆపాల్సిందే అని చెప్పి అనుకుంటుంది. అదే విషయాన్ని ఇక రోహిణికి చెప్పేసరికి రోహిణి, తొందరపడకండి అత్తయ్య, కొన్ని రోజులు సాగనివ్వండి, ఆ తర్వాత ఏం చేయాలో అది చేద్దాం అనగానే ప్లాన్ రెడీ చేసేసావా అంటుంది. చేసే ఉంచాను, కానీ ఇప్పుడే కాదు, ఎందుకంటే మళ్ళీ మన మీద డౌట్ వచ్చేస్తుంది అని చెప్పేసేసి అంటుంది ఇక రోహిణి ప్రభావతితోటి. ఆ మాటలు వింటున్నటువంటి ప్రభావతి ఏం చేద్దామంటావు అంటుంది. నేను చేస్తాగా, మీరు త్వరపడకండి, ఎందుకంటే ఆల్రెడీ కామాక్షి ఆంటీ కూడా ఈ విషయంలో గట్టిగానే ఉంది. ఒకవేళ బాలుకి అక్కడ కార్పొరేషన్లో కంప్లైంట్ ఇచ్చింది నేనే అని చెప్పి కానీ చెప్పిందో నేను అయిపోతాను, అందుకే సైలెంట్గా ఉండండి, కొన్ని రోజులు అలా ఊరుకుంటే వ్యాపారం సాగనిచ్చి అప్పుడు కాళ్ళు విరక్కొట్టినట్టు చేసి ఇంట్లో కూర్చోబెడదాం అంటుంది ఇక రోహిణి అయితే.
రోహిణి మాటలకు చాలా సంతోషపడిపోతుంది ప్రభావతి. మంచి ఆలోచన చేశావు, కానీ ఎన్ని రోజులు చేస్తుందో చేయని, ఆ తర్వాత ఏం చేయాలో నాకు తెలుసుగా అని చెప్పని అంటూ ఇక ప్రభావతి ఊరుకుంటుంది. ఇంత సైలెంట్గా మా అమ్మ ఊరుకోదే, ఎందుకు ఊరుకుందా అని బాలుకో పక్క డౌట్ అలానే ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ప్రభావతి గోలగోల చేస్తుంది. ఏడివీడు రౌడీ వెధవ అని చెప్పి తిడుతూ ఉంటుంది. దేనికి రౌడీ వెధవ అంటున్నావు, ఏం చేశాడు వాడిప్పుడు అని చెప్పి ఇక సత్యం అడిగేసరికి ఇంకేం చేయాలండి, ఈయన గారు ఆ స్కూటీని ఎలా కొన్నాడో తెలుసా, చూస్తున్నారు కదా అయ్యగారి ప్రభావం అని చెప్పని అంటుంది. ఏంటో విషయం చెప్పు, అనవసరంగా గొడవ చేయకు అని చెప్పని అంటాడు సత్యం. ఏం లేదండి, ఈయన గారు రౌడీజం చేసి ఆ డబ్బు సంపాదించి ఆ స్కూటీ కొన్నాడు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వాడు రౌడీజం చేయడం ఏంటి, వాడికంత కర్మేం పట్టలేదు అంటాడు సత్యం. అవునా, కర్మ పట్టలేదా, ఈ మాట అబద్ధం అని చెప్పి వాడిని చెప్పమనండి అని చెప్పని అంటూ ఉంటే బాలు ఏం మాట్లాడు. రౌడీజం చేయడం ఏంట్రా అని చెప్పని అంటే, నాన్న నేనైతే ఎవరికీ అన్యాయం చేసి ఆ డబ్బు సంపాదించలేదు, ఆ డబ్బుతో నా స్కూ నా మీనాకి స్కూటీ కొనలేదు అని చెప్పని అంటాడు. ఆ మాటలతో ఇక వెంటనే మీనా అసలు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో చెప్పండి అని చెప్పని అంటుంది. ఎక్కడి నుంచి రావడం ఏంటి, నేను కష్టపడి సంపాదించిన డబ్బు అని చెప్పని అంటాడు. కష్టపడి సంపాదించిన డబ్బు అయితే ఇప్పుడు అత్తయ్య గారు ఇలా ఎందుకు మాట్లాడతారు, అలా రౌడీజం చేసేలా ఉంటే ఇంట్లోంచి వెళ్ళిపోమని ఎందుకంటారు అని చెప్పని అంటుంది. మా అమ్మ మనల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమని ఆనంద్ ఎప్పుడు చెప్పు మీనా అని చెప్పని అంటాడు బాలు. అదంతా నాకు అనవసరం అండి, అసలు మీరు ఈ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎలా ఈ స్కూటీ కొన్నారు అది చెప్పండి, మొత్తం క్యాష్ ఇచ్చి కొన్నారట కదా, ఎలా కొన్నారు అని చెప్పని అంటుంది. ఎలా కొన్నానో చెప్తాను విను. ఒక పెద్ద ఆయన నా దగ్గరకు వచ్చి తన కూతురు పెళ్లి జరగాలంటే ఆ ఇల్లు అమ్మాలి, కాకపోతే రౌడీలా ఇల్లు ఆక్రమించి పెట్టారు అని చెప్పి చెప్పాడు. కావాలంటే డబ్బిస్తాను చేసి పెట్టు అన్నాడు. నేను డబ్బు గురించనే ఆ పని చేయటానికి వెళ్ళాను. వాళ్ళని కొట్టి ఇంట్లోంచి బయటకు పంపించేసిన తర్వాత ఆ పెద్దాయన కళ్లల్లో ఆనందం చూసి మా నాన్నే నాకు గుర్తొచ్చాడు. మోనిక పెళ్లి చేసినప్పుడు మా నాన్న కళ్లల్లో ఆనందం చూశాను కదా, అదే ఆనందం ఆయన కళ్లల్లో కనిపించింది. ఆ పని చేస్తే నాకు ఆయన ఇస్తానన్న డబ్బుని నా పేరు మీద ఆ అమ్మాయికి కట్నంగా రాయించమని చెప్పేసి నేను బయటకు వచ్చేసాను. ఆ తర్వాత నా ఎదురుగా నా కారు కనిపించింది. తీసుకెళ్లి ఎక్కడైతే కొన్నామో వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళకి ఇప్పటి వరకు కట్టిన డబ్బుని వెనక్కి తీసుకొచ్చి ఆ డబ్బుని కట్టి మీనాకి స్కూటీ కొన్నాను. ఇక ఆటోకి నేను అద్దె డబ్బులు ఒక నెలవి పే చేసేసి ఆటో అద్దెకి తీసుకుని ఇప్పుడు నేను ఆటోనే నడుపుతున్నాను అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతుంది మీనా. నేను మీకోసం ఎంతో కష్టపడి కొన్న ఆ కారుని మీరు అమ్మేశారా, ఆటో తోలుతున్నారా? అలా తోలొద్దనే కదా నేను కారు కొన్నది అంటే పర్వాలేదు మీనా, ఇప్పుడు నువ్వు ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేకుండా, ఇంట్లో పనులు చేసుకుంటూ బ్రతకాల్సిన అవసరం లేకుండా నీ సొంతగా నీ కాళ్ల మీద నువ్వు బ్రతుకుతావు అని చెప్పని అంటాడు. ఆ మాటలు విని సత్యం, అర్థమైందా ప్రభావతి, వాడు ఎలా ఈ స్కూటీ కొన్నాడో? వాడు రౌడీజం అది రౌడీలా ప్రవర్తిస్తాడేమో కానీ వాడి మనస్సు చాలా మంచిది, వాణ్ణి అర్థం చేసుకోవటం ఈ జన్మకు నీ తరం కాదు అని చెప్పని అంటూ ఇక సత్యం వెళ్ళిపోతాడు. బాలు వెంటనే మీనా దగ్గరకు వచ్చి ఈ రోజు నుంచే నువ్వు పని ప్రారంభించాలంటే ఇంట్లో కాస్త అని చెప్పని అంటుంది. ఇంటి పనులకి పని మనిషిని పెట్టుకోమని చెప్పాను కదా, నేను కూడా అందరితో పాటే డబ్బిస్తున్నాను, డబ్బు ఇవ్వని వాళ్లే ఇంట్లో ఉండి దర్జాగా తింటున్నారు. ఇందాక ఒకళ్ళు అన్నారు కదా, ఈ అలాంటి బ్రతుకు బ్రతికే కంటే పార్కులో పల్లీలు తిని బ్రతకటం మేలని చెప్పి ఇవాళ నుంచి పల్లీలు వేయించి మరీ తన మొగుణ్ణి పార్కుకి పంపించుకుంటుంది ఆవిడ, లేదా ఆ వాడినే ఇంట్లో ఉంచుకుని పని చేయించుకుంటుంది. అవన్నీ నాకు అనవసరం, నువ్వు మాత్రం నీకు ఇంట్లో పని చేయడానికి వీల్లేదు. కాఫీ కాదు కదా, గుక్కెడు మంచినీళ్లు కూడా మా నాన్నకు నాకు తప్ప ఇంట్లో ఎవ్వరికీ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పని అంటాడు. సరేనండి అయితే అని చెప్పి బయలుదేరిపోతుంది. ఏంటి రోహిణి ఇది, ఏదో అవుతుందనుకుంటే ఇలా జరుగుతోందేంటి అంటుంది ప్రభావతి. అత్తయ్య చెప్పాను కదా కొన్నాళ్ళు ఆగండి అని చెప్పేసి అంటుంది. ఇలా మొత్తానికి మీనా అయితే తన వ్యాపారాన్ని చేస్తూ ఉంటుంది. ఇలా సాగనిచ్చిన తర్వాత వ్యాపారం రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. పూల పర్చేసింగ్ ఎక్కువ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏంటి ఉన్న కొద్దీ పూల మేటలు పెరుగుతున్నాయి అని చెప్పనంటే ఆర్డర్లు ఎక్కువ వస్తున్నాయి అత్తయ్య, వాళ్ళకి టైంకి ఇంటికి వెళ్ళిస్తున్నాను కదా అందుకే అని చెప్పని అంటే, ఆహా ఇంట్లో పని కూడా లేదు కదా, ఒళ్ళు ఒంటి శ్రమ అంతా కూడా ఆ పూల దుకాణానికే పెడుతున్నట్టున్నావులే అని చెప్పని అంటుంది. దాంతో ఇక మీనా బాధపడుతూ ఉంటే ఇక రోహిణి, అత్తయ్య ఇప్పుడు సరైన సమయం మనకి, స్కూటీ లేకపోతే వ్యాపారం సాగని పరిస్థితి వచ్చేసింది కదా, ఇప్పుడు ఆ స్కూటీకి బ్రేకులు తీసేస్తాను, దాంతో మీనాకి యాక్సిడెంటే ఇంట్లో పడుతుంది, వ్యాపారం మూలన పడుతుంది అంటుంది. సరే కాని కానీ జాగ్రత్త అని అంటుంది. అలాగే అత్తయ్య అని చెప్పేసేసి రోహిణి వాళ్ళ పార్లర్ దగ్గరలో ఉన్నటువంటి మెకానిక్ దగ్గరకు వెళ్ళి స్కూటీకి బ్రేక్స్ ఎక్కడ తీయాలి ఏంటి అన్నీ కనుక్కుంటుంది. ఇక రోజు మీనా బండి లోపల పెట్టేసి తాళము అక్కడ ఉన్న కొక్కానికి తగిలిస్తుంది. వెంటనే రోహిణి ఆ రోజు రాత్రి ఆ తాళాలు తీసుకుని జాగ్రత్తగా డోర్ ఓపెన్ చేసుకుని వరండాలోకి వెళ్తుంది. ఆల్రెడీ అప్పటికే బాలు వచ్చేశాడేమో అనుకున్నటువంటి రోహిణి పొరబడుతుంది. బాలు అప్పటికి రాడు. ఇక తను వెళ్ళి స్కూటీకి బ్రేకులు తీసే ప్రయత్నం మొదలు పెడుతుంది. అలా చేస్తున్న టైంలోనే బాలు ఆటోని దూరంగా పెట్టి ఇంటికి వస్తాడు. వచ్చేసరికి గేట్ దగ్గర నుంచి చూస్తే రోహిణి నిదానంగా బ్రేక్స్ తీస్తూ ఉంటుంది. రవికి, శృతికి ఇంకా సత్యానికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. వాళ్ళు నిదానంగా డోర్ తీసుకుని వచ్చి గుమ్మంలో నుంచుంటారు. ఇక సత్యం వెళ్తూ ఉండేసరికి ప్రభావతి కూడా వస్తుంది. ఇంకేముంది, అయిపోయింది, రోహిణి దొరికేసింది అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాలు నిదానంగా గేట్ ఓపెన్ చేసేసరికి రోహిణి కంగారు పడి అటు తిరిగి చూసేసరికి అక్కడ బాలు ఉంటాడు. అప్పటికే స్కూటీ మొత్తం విప్పి పెట్టి ఉంచుతుంది రోహిణి. ఇక అంతే, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాలు నువ్వా అని చెప్పని అంటూ ఉంటే, ఏం చేస్తున్నావు వదినా అంటాడు. వదినా అని అంత ప్రేమగా పిలిచావు, ఏం చేస్తున్నావు అంటే ఏమి లేదు, స్కూటీ చూస్తున్నాను, నేను కూడా డ్రైవ్ చేయొచ్చా అని చెప్పి అనగానే, దానికోసం ఈ స్క్రూ డ్రైవర్లు కటింగ్ ప్లేయర్లు ఎందుకు అంటే, నువ్వు మీనా మంచిని అస్సలు కోరుకోవట్లేదు, దీన్ని బట్టి చూస్తే కార్పొరేషన్లో కంప్లైంట్ ఇచ్చింది నువ్వేనన్నమాట అని చెప్పని అంటూ ఇక్కడ ఏం చేస్తున్నావు అని ఓపెన్ అది తను ఓపెన్ చేసిందంతా చూసి, బ్రేక్స్ తీసేస్తున్నావా, మీనా చచ్చిపోవాలనా లేక మంచాన పడాలనా అని రోహిణి చెంప చెళ్ళు అనిపిస్తాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక సత్యం అయితే బాలు అని ఏమీ మాట్లాడకుండా అలా ఆగిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.